الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లా, పోయిన ఆదివారం నుంచి మీ ముందు హదీసులు వారానికి ఒకసారి 3 హదీసులు ఉంచడం జరుగుతుంది. దానికి కంటిన్యూషన్లో భాగంగానే ఈరోజు కూడా మీ ముందు 3 హదీసులు ఉంచుతున్నాను ఇన్షా అల్లాహ్. అల్లాహ్ పట్ల విశ్వాసంలో భాగంగా దీని 3 హదీసులు మీరు పోయిన ఆదివారం విన్నారు. ఇప్పుడు కూడా దానికి కంటిన్యూషన్ అల్లాహ్ పట్ల విశ్వాసంలోని భాగంలోని చాప్టర్లోని మరి ఒక 3 హదీసులు మీరు ఈరోజు వింటారు ఇన్షా అల్లాహ్. అన్ అమ్ర్ ఇబ్న్ అబసత రజియల్లాహు అన్హు ఖాల ఖుల్తు యా రసూలల్లాహి మల్ ఈమాను ఖాల సబ్రు సమాహతు. ముస్లిం ఉమర్ బిన్ అబస్. ఇది అరబీలో చదివాను హదీసు, ఇది ముస్లిం షరీఫ్ యొక్క హదీసు. హజరత్ అమ్ర్ బిన్ అబసా రజియల్లాహు తఆలా ఇలా అన్నారు, నేను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఈమాన్ విశ్వాసం అంటే ఏమిటి అని అడిగాను. ఆయన విశ్వాసం అంటే సహనం, దాతృత్వం అని సమాధానం ఇచ్చారు. ఇది ముస్లిం షరీఫ్ యొక్క హదీస్. దీనిలో హజరత్ అమ్ర్ బిన్ అబసా రజిల్లాహు తఆలా అన్హు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని అడిగారు. ఏమని అడిగారు? ఈమాన్ విశ్వాసం అంటే ఏమిటి అని. దానికి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సమాధానం ఏం చెప్పారు? విశ్వాసం అంటే సహనం, దాతృత్వం అని 2 పదాలు ఇక్కడ వాడడం జరిగింది. దాని వివరణ చూడండి, ఈ హదీస్ యొక్క వివరణ. విశ్వాసం అంటే మనిషి అనుసరించడానికి దైవ మార్గాన్ని ఎన్నుకోవాలి, ఆ మార్గంలో ఎదురయ్యే ఆపదల్ని భరించాలి, దైవంపై భారం మోపి ముందుకు పురోగమించాలి. ఈ వైఖరినే సహనం అని అంటారు. మనిషి తన సంపదను నిరుపేదల కొరకు, అనాథలైన దేవుని దాసుల కొరకు, దైవ ప్రసన్నత పొందటానికి ఖర్చు చేయాలి. మూలంలో ఉన్న సమాహత్ అన్న పదానికి ఇదే అర్థం. ఈ పదానికి వినమ్రత, ఉదారత, విశాల హృదయత అన్న అర్థాలు కూడా వస్తాయి. ఇది ఈ హదీస్ యొక్క వివరణ. అమ్ర్ బిన్ అబసా రజిల్లాహు అన్హు ఈమాన్ అంటే విశ్వాసం అంటే ఏమిటి అన్న దానికి సమాధానం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం విశ్వాసం అంటే సహనం, దాతృత్వం అన్నారు. సహనం అంటే అంటే ఈమాన్ తెచ్చిన తర్వాత ఆపదలు, కష్టాల కడలి మన ముందుకు వస్తాయి, కష్టాలు ఎదురవుతాయి. ఈమాన్ తెచ్చినప్పుడు సొంతం మన బంధువులు, తల్లిదండ్రులు కూడా మనల్ని వ్యతిరేకిస్తారు, తీవ్రంగా వ్యతిరేకిస్తారు. కొన్నిసార్లు ఇంటి నుంచి బయటకి వెలివేయడం జరుగుతుంది. ఇలాంటి సహాబాల జిందగీలో చాలా జరిగాయి. స్వయాన మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా ఈ పరిస్థితిని ఎదుర్కొన్నారు. మహాత్మా సల్లల్లాహు అలైహి వసల్లం నేను దైవ ప్రవక్తను అని ప్రకటించుకున్నప్పుడు స్వయాన తన పినతండ్రి అబూ జహల్ చాలా తీవ్రంగా వ్యతిరేకించాడు. మొట్టమొదటి రాయి తీసుకొని విసిరినేది మహాత్మా సల్లల్లాహు అలైహి వసల్లం మీదికి అతనే. ఆయన దైవ ప్రవక్తనని చెప్పి కొండ మీదకి ఎక్కి, సఫా కొండ మీదకి ఎక్కి చెప్పినప్పుడు, ఇలా ఈమాన్ ఎవరైతే తెస్తారో ఇంత ముందు వరకు జీవితం కుఫ్రులో, షిర్కులో, అంటే అల్లాహ్ను వదిలి ఇతరులను ఆరాధిస్తూ జీవితం గడిపిన నాళ్ళు హ్యాపీగా ఉంటాడు. ఎప్పుడైతే ఒక్కసారి అతను విశ్వాసం తెస్తాడో, నా దైవం ఒక్కడే, నా సృష్టికర్త ఒక్కడే, ఈ సర్వ సృష్టికి సృష్టికర్త అయిన అల్లాహ్ను మాత్రమే నేను ఆరాధిస్తాను అని లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదు రసూలుల్లాహ్ కలిమా సద్వచనం పఠించి ఈమాన్ తెస్తాడో అప్పుడు అతని మీదికి కష్టాలు విరుచుకుపడతాయి. స్వయాన తమ బంధుమిత్రులు, తమ తల్లిదండ్రులు అందరూ తీవ్రంగా వ్యతిరేకిస్తారు. ఇలాంటి సహాబాల జీవితాల్లో కూడా ఎన్నో జరిగింది. అందులో ఒక సహాబా పేరు ముసబ్ బిన్ ఉమైర్ రజియల్లాహు తఆలా. అతను మక్కాలోనే స్థితిమంతులు, అంటే ధనవంతుల్లోకెల్లా అత్యంత ధనవంతుడు. ఆయన ఈరోజు తొడిగిన వస్త్రాన్ని రేపు తొడిగేవాడు కాదు. ఆయన అంటించిన ఖుష్బు, సెంట్ అంటామే మనం, ఇత్తర్ అంటాం, అది ఆ వాసనతోనే ఇట్లా మొహల్లాలో ఆ వీధిలో ఆయన వెళ్ళిపోతే ఎవరు చూడకపోయినా కూడా చెప్పేవాళ్ళు, ఆ సువాసనను గమనించి ఈ దావలో ముసబ్ బిన్ ఉమైర్ వెళ్ళారు అని. అంతటి విలువైన సువాసన ద్రవాన్ని అంటే ఇత్తర్ను వాడేవారు. అటువంటి ముసబ్ బిన్ ఉమైర్ రజియల్లాహు తఆలా ఈరోజు తొడిగిన వస్త్రం రేపు తొడిగేవారు కాదు. అటువంటి ముసబ్ బిన్ ఉమైర్ రజియల్లాహు తఆలా అన్హుని ఎప్పుడైతే ఆయన ఈమాన్ తెచ్చాడో, నేను విశ్వాసాన్ని తెచ్చాను అని ప్రకటించుకున్నాడు, వారి ఇంటి వారి నుంచి చాలా తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. మొట్టమొదటి తండ్రి అన్నాడు, నీకు నా ఆస్తిలో, నా భాగంలో, నేను సంపాదించిన ఆస్తిలో ఏమాత్రం నీకు భాగం దొరకదు, నిన్ను ఇంటి నుంచి గెంటి వేస్తాను అన్నాడు.
సరే నాకు అవసరం లేదని ముసబ్ బిన్ ఉమైర్ రజల్లాహు దానికి ఒప్పుకున్నారు. మరి భార్య వస్తుంది. భార్య తన పిల్లల్ని తనల్ని పిలుచుకొని, నువ్వు ఈమాన్ ఎప్పుడైతే నువ్వు తిరిగి పాత ధర్మమైనటువంటి మన ముత్తాతలు పాటించినటువంటి ధర్మాన్ని అనుసరించవో, ఈ ఇస్లాం ధర్మాన్ని వదిలిపెట్టి నువ్వు వెనకలికి పాత ధర్మాన్ని అనుసరించవో అంతవరకు నేను నీ భార్యను కాదు నీ పిల్లల్ని కూడా నీకు ఇవ్వనంటుంది. సరే దానికి తయారైపోతారు. ఇలా ఒక్కొక్కరు ఇంటి వారంతా వచ్చి ఆయన మీద ప్రతాపం చూపిస్తారు. చిట్ట చివరగా ముసబ్ బిన్ ఉమైర్ రజల్లాహు గారి అమ్మ తల్లి వస్తుంది బయటికి. బయటకు వచ్చి అప్పుడు ముసబ్ బిన్ ఉమైర్ రజల్లాహు హృదయంలో ఏదో కాస్త ఆశ, హృదయంలో ఏ మూలనో, అరే తల్లి కదా ఎంతైనా మా అమ్మ అందరినీ తరిమేస్తుంది, అంటే అందరినీ ఏ పోండి ఎంతైనా కొడుకు, మీరంతా నా కొడుకుతో ఇలా ప్రవర్తిస్తారా అంటుందేమో అని చిన్న ఆశ అన్నమాట. అని నన్ను ఇంట్లోకి పిలుచుకుంటుందిలే అని ఒక మూలన ఏదో చివరిన ఆశ. కానీ తల్లి వచ్చి ఏం చేస్తుందో తెలుసా సోదరులారా? తల్లి వచ్చి బయటకు వచ్చి, ఆల్రెడీ తండ్రి బయటికి ఇంటి నుంచి బయటికి ఎంటేసింటాడు. తల్లి కడపమాన్ దాటి వచ్చి బయటకు వచ్చి, నువ్వు ఏదైతే ఒంటి మీద తొడుక్కున్నావో ఈ దుస్తులు కూడా మావే, అవి కూడా ఇచ్చేసాయని చెప్పి ఆమె లాగేసుకుంటుంది. అవి కూడా సరే అని ఆయన దుస్తులు కూడా ఇచ్చేస్తాడు. చివరికి ఖర్జూరపు యొక్క అవి ఏమంటారు, ఖర్జూరపు ఆకులతో ఆయన చుట్టుకొని తన అటు నుంచి కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతుంటాయి, ఏడ్చుకుంటూ ఆయన వెళ్ళిపోతారు. మస్జిద్ నబవీలో ఏడ్చుకుంటూ కూర్చొని ఒక మూలన ఇలా చాటుకి ఇట్లా కూర్చొని ఉంటాడంట, కాళ్ళ మీద, మోకాళ్ళ మీద. ఇటువంటి పరిస్థితులు ఉంటాయి. విశ్వాసం తెచ్చిన తర్వాత సొంత వాళ్ళు కూడా ఇలాంటి కష్టాలకు గురి చేస్తారు. అదే అన్నాడు అల్లాహ్ తఆలా, విశ్వాసం అంటే సహనం. అటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? సహనం వహించాలి. ముసబ్ బిన్ ఉమైర్ రజిల్లాహు దానికి బెస్ట్ ఎగ్జాంపుల్. ఆయన ముసబ్ బిన్ ఉమైర్ రజిల్లాహు టాపిక్ వచ్చింది కాబట్టి కంటిన్యూ చేస్తాను. అప్పుడు మహాత్ముడు సల్లల్లాహు అలైహి వసల్లం మస్జిద్ నుంచి నమాజ్ చదువుకొని వచ్చి ఎవరబ్బా అని చూసి గుర్తుపడతారు. గుర్తుపట్టి ఆయన యొక్క ఈ పరిస్థితిని చూసి మహాత్ముడు సల్లల్లాహు అలైహి వసల్లం ఏడ్చేస్తారు. ఏడ్చేసి గుండెకు హత్తుకొని, ఆ ముసబ్ బిన్ ఉమైరేనా నువ్వు? ఒకప్పుడు అంతటి విలువైనటువంటి వస్త్రాలను ధరించేవాడు, అంతటి విలువైన సువాసనలను వాడేవాడు, నీ రోజు ఈ పరిస్థితి ఇదా అని నువ్వు చేసిన తప్పు జస్ట్ ఈ విశ్వాసం తేవడమా, అల్లాహ్ ఒక్కడే అన్న పదమే ఇంత పరిస్థితికి నీకు తెచ్చిందా అని చెప్పి ఆయన చాలా బాధపడతాడు. తన గుండెలకి హత్తుకొని ముసబ్ బిన్ ఉమైర్ రజియల్లాహు అన్హు ఓదార్చుతారు.
ఇలా విశ్వాసం అంటే సహనం, సహనం పాటించాలి. కష్టాల కడళ్ళు ఎదురవుతాయి, మనం దానికి నిరుత్సాహపడకూడదు, మనం దాన్ని ఎదుర్కోవాలి. ఇదే ముసబ్ బిన్ ఉమైర్ రజియల్లాహు అన్హు ఒకసారి షహీద్ అయిన తర్వాత ఆయనకు ఏదో యుద్ధంలో షహీద్ అవుతారు. షహీద్ అయినప్పుడు ఆయనకు
कई काम दिया मैं छोड़ डालो।
ముసబ్ బిన్ ఉమైర్ రజియల్లాహు అన్హు షహీద్ అయిపోతారు, అంటే అమరగతిని అందుతారు. అప్పుడు ఆయనకి జనాజా నమాజ్లో మనం వస్త్రంలో చుడతాం కదా, ఆ వస్త్రంలో చుట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు ఒకే వస్త్రం ఉంటుంది. ఆ వస్త్రాన్ని కప్పినప్పుడు ముఖంని కప్పితే కాళ్ళు బయటపడుతుంటాయి, కాళ్ళకి కవర్ చేసేలా కప్పితే ముఖం బయటపడుతుంటుంది. ఈ పరిస్థితి చూసి సహాబాలు ఏం చేయాలో అర్థం కాక పరిస్థితుల్లో ఉన్నప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వచ్చి తలకి మొహాన్ని అంతా వస్త్రంతో చుట్టేయండి, కాళ్ళ దగ్గర ఏదో గడ్డో ఖర్జూరపు ఆకులతోనో దానితో కప్పేసేయండి అంటారు. ఇది ముసబ్ బిన్ ఉమైర్ రజియల్లాహు అన్హు యొక్క జీవితం. సహనం అంటే ఎలా ఉంటుందో, సహనం అంటే ఎలా సహనం వహించాలో ముసబ్ బిన్ ఉమైర్ రజియల్లాహు అన్హు జీవితం నుంచి మనం తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఇక దాతృత్వం అంటే దేవుడు మనకు ప్రసాదించిన వాటిలో అల్లాహ్ తఆలా మనకు సంపదను, ధనాన్ని ప్రసాదించినప్పుడు దాన్ని నిరుపేదల కొరకు, అనాథల కొరకు, అంటే తల్లి తండ్రి లేని పిల్లల కొరకు మరియు వాళ్ళ మీద ఖర్చు చేయాలి. కేవలం దైవ ప్రసన్నత పొందే ఉద్దేశంతో, అల్లాహ్ను సంతృప్తిపరిచే ఉద్దేశంతో మాత్రమే మన సొమ్ములో నుంచి అనాథల కొరకు, వితంతువుల కొరకు మరియు నిరుపేదల కొరకు ఖర్చు చేయాలి. సమాహత్ అన్న పదానికి అర్థం ఇది. ఇది ఈ హదీస్ యొక్క వివరణ. ఇక రెండో హదీస్, ఖాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ మన్ అహబ్బ లిల్లాహి వ అబ్గజ లిల్లాహి వ అతా లిల్లాహి వ మనఅ లిల్లాహి ఫఖద్ ఇస్తక్మలల్ ఈమాన్. ఇది బుఖారీ షరీఫ్ హదీసు. అబూ అమామా రజియల్లాహు తఆలా దీన్ని ఉల్లేఖించారు. అబూ ఉమామా రజియల్లాహు తఆలా దీన్ని ఉల్లేఖించారు. దీని యొక్క తెలుగు అనువాదం, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఉపదేశించారు: ఎవరైతే అల్లాహ్ కొరకు స్నేహం చేస్తారో, అల్లాహ్ కొరకు శత్రుత్వం వహిస్తారో, ఇంకా అల్లాహ్ కొరకే దానం చేస్తారో, అల్లాహ్ కొరకే నిరాకరిస్తారో వారు తమ విశ్వాసాన్ని పరిపూర్ణం చేసుకున్నారు అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ హదీసులో వివరించడం జరిగింది.
చూడండి, అంటే ఒక విశ్వాసి ఏ పని చేసినా అది అల్లాహ్ కోసమే ఉండాలి. ఒకవేళ మనం ఎవరితో స్నేహం చేసినా అది అల్లాహ్ను సంతుష్టపరచడానికే ఉండాలి. ఎవరితోనైనా మనం శత్రుత్వం వహించినా అది కేవలం అల్లాహ్ను సంతుష్టిపరచడానికే ఉండాలి. ఇంకా ఎవరికైనా మనం మన సంపదలో నుంచి ఏమైనా ఇచ్చినా అది కూడా అల్లాహ్ను సంతృప్తిపరచడానికే ఉండాలి. ఇంకా ఎవరికైనా మనం ఈకుండా మనం చేతులు ఆపుకున్నా అది కూడా అల్లాహ్ను సంతృప్తిపరచడానికయ్యే ఉండాలి. ఇక్కడ స్వయం పనికిరాదు. మన కోసం మన ఇష్టం వచ్చినట్లు, నా సంపద నేను ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేస్తానని ఒక విశ్వాసికి ఆ హక్కు లేదు. ఒక విశ్వాసి తన జీవితం అంతా అల్లాహ్ చెప్పిన మార్గంలోనే నడుచుకుంటాడు. కేవలం అల్లాహ్ ఏ విషయంలో సంతుష్టపడతాడో దాన్ని మాత్రమే అనుసరిస్తాడు. అతనే విశ్వాసి. అతను ఏ పని చేసినా మొదట చూసేది అల్లాహ్ నా ఈ పనితో సంతుష్టుడవుతాడా లేదా, అదే విశ్వాసం అంటే. అల్లాహ్ ఈ పనితో సంతుష్టుడు కాడు అన్నప్పుడు ఆ పని ఎంత కోట్లలో విలువ చేసేదైనా కూడా వదిలిపెట్టడానికి రాజీ అయిపోతాడు. అది విశ్వాసి యొక్క లక్షణం. ఈ హదీస్ యొక్క వివరణ చూడండి. అంటే మనిషి శిక్షణ పొందుతూ క్రమేణా ఈ ఉన్నత స్థానాన్ని పొందగలుగుతాడు. మనిషి శిక్షణ పొందుతూ క్రమేణా ఈ ఉన్నత స్థానాన్ని పొందగలుగుతాడు. ఇది అందరికీ దొరికే స్థానం అయితే కాదు. దీనికోసం మనకు శిక్షణ అవసరం, అంటే తర్బియత్ అవసరం. ఒక విశ్వాసికి కూడా తర్బియత్ అవసరం. ఈమాన్ తెచ్చిన తర్వాత కూడా మనం ఈ స్థాయికి చేరుకోవాలి అంటే మనకు తర్బియత్, శిక్షణ అవసరం. అందుకే ఇలాంటి మనం హఫ్తేవారీ ఇజ్తిమాత్, వీక్లీ ఇజ్తిమాత్ అని, సండే సండే ప్రోగ్రామ్స్ చేసేది, తరబీతి ప్రోగ్రామ్స్ చేసేది ఇందు కారణంగా. ఎందుకు? మనల్ని మనం సంస్కరించుకునే ప్రయత్నం, ఒకరికొకరు ఖురాన్ ఔర్ హదీసు వెలుగులో మనల్ని మనం సంస్కరించుకునే ప్రయత్నమే సామూహికత ద్వారా సామూహికంగా ఒక చోట మనం చేద్దాం. కాబట్టి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకునేది ఏమిటంటే, ప్రతి ఆదివారం మన ఈ స్థానిక జమాత్ ఇస్లామీ స్థానిక library Tadipatri road KM function hall ఎదురుగా ఉంటుంది. ఇక్కడ 9 నుంచి 10 గంటల వరకు డైలీ ప్రతి ఆదివారం ఇస్తిమా జరుగుతుంది. దీంట్లో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. ఈ హదీసులో అల్లా తాలా అదే మహాప్రభు సల్లల్లాహు అలైహి వసల్లం ఏమంటున్నారంటే, దీని యొక్క వివరణ, మనిషి శిక్షణ పొందుతూ క్రమేణా ఈ ఉన్నత స్థానాన్ని పొందగలడు. ఇప్పుడు విశ్వాసం తెచ్చినాడు, అంతలోకి అతని జీవితం అంతా ఇలా మారిపోయిందంటే అది కుదిరే పని కాదు. దీనికోసం శిక్షణ అవసరం, తర్బియత్ అవసరం. అతను ఎవరితో సన్నిహితుడైనా మరెవరికి దూరమైనా కేవలం దైవ ప్రసన్నత కోసమే అలా చేస్తాడు. మనం ఎవరితో స్నేహం చేసినా, ఎవరితోనైనా దూరమైనా, శత్రుత్వం వహించినా అది కేవలం దైవ ప్రసన్నత కోసమే చేయాలి.
ధర్మం కొరకే ఒకరిని ప్రేమిస్తాడు, ధర్మం కొరకే మరొకరిని ద్వేషిస్తాడు. మన్ అహబ్బ లిల్లాహ్ వ అబ్గజ లిల్లాహ్. మరియు అతని రాగద్వేషాలు స్వార్థంతో, ప్రాపంచిక ప్రయోజనాలతో ముడిపడి ఉండవు. అతని రాగద్వేషాలు స్వార్థంతోనో, తన కోసమో, తన వారి కోసమో ఉండవు. మరియు ప్రాపంచిక ప్రయోజనాల కోసమో ముడిపడి ఉండవు. ఇవన్నీ ఎవరితో ముడిపడి ఉంటాయి? అల్లాహ్ యొక్క ప్రసన్నతతో ముడిపడి ఉంటాయి అతని వ్యవహారాలన్నీ. కేవలం దైవం కొరకే, ఆయనకు సమ్మతమైన ధర్మం కొరకే అంకితమై ఉంటాయి ఇవన్నీ కూడా. మనిషి ఈ స్థితికి చేరినప్పుడే అతని విశ్వాసం పరిపూర్ణమవుతుంది అని తెలుసుకోవాలి. పరిపూర్ణం. ఫఖదిస్ తక్మలల్ ఈమాన్. మనిషి యొక్క విశ్వాసం ఈ స్థాయికి చేరుకున్న తర్వాతనే విశ్వాసం అనేది పరిపూర్ణమవుతుంది. అంతవరకు అతని విశ్వాసం పూర్తి కాలేదనే అర్థం. ఎప్పుడైతే అతని జీవితంలోని ప్రతి అంశం, ప్రతి వ్యవహార సరళి కేవలం దైవ ప్రసన్నత కొరకే ముడిపడి ఉంటుందో అప్పటి వరకు అతని విశ్వాసం పరిపూర్ణత కాలేదని. ఎప్పుడైతే అతని విశ్వాసం తన యొక్క ప్రతి వ్యవహార సరళి, తన జీవితంలో ప్రతి ఎదురయ్యే ప్రతి సంఘటనలో, ప్రతి విషయంలోనూ దైవ ప్రసన్నతను ముందుంచుకుంటాడో, దైవ ప్రసన్నత పొందడానికయ్యే చేస్తాడో, అప్పుడు ఆ విశ్వాసి యొక్క విశ్వాసం పరిపూర్ణమైనట్లు. ఇంకా చివరగా ఒక హదీస్ దీనిలో భాగంగానే, ఖాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ జాఖ తామల్ ఈమాను మన్ రజియ బిల్లాహి రబ్బం వబిల్ ఇస్లామి దీనం వబి ముహమ్మద్ రసూలా. బుఖారీ, ముస్లిం, అబ్బాస్ రజియల్లాహు అన్హు దీన్ని ఉల్లేఖించారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఎవడైతే అల్లాహ్ను తన ప్రభువుగా, ఇస్లాంను తన ధర్మంగా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను దైవ ప్రవక్తగా స్వీకరించి ఆనందానుభావం పొందుతాడో ఆ వ్యక్తి విశ్వాసంలోని రుచిని ఆస్వాదించాడు అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం జరిగింది. ఎవడైతే అల్లాహ్ను తన ప్రభువుగా, ఇస్లాంను తన ధర్మంగా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను దైవ ప్రవక్తగా స్వీకరించిన తర్వాత ఆనందానుభూతి పొందాలి. హృదయంలో ఆనందానుభూతి పొందుతాడో ఆ వ్యక్తే విశ్వాసంలోని రుచిని ఆస్వాదించాడు. ఉర్దూలో లజ్జత్ అంటాం.
ఈమాన్ యొక్క రుచి అతను మాత్రమే ఆస్వాదించాడు. పైకి మాత్రం నోటితో పలుకుతున్నాం, నా ప్రభు అల్లానే, నా ధర్మం ఇస్లామే, నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లమే అంటున్నాం. కానీ దీని ద్వారా ఈమాన్ తెచ్చినాక మన హృదయంలో, మన జీవితంలో ఎలాంటి మార్పు లేదు మరియు సంతోషము లేదు. అంటే ఏదో లోపం ఉన్నట్టే, మన విశ్వాసంలో ఏదో లోపం ఉన్నట్టే. ఎందుకంటే మనిషి ఎప్పుడైతే ఈమాన్ విశ్వాసాన్ని స్వీకరిస్తాడో అతనికి ఒక విధమైనటువంటి రూహాని అంటాం. అంటే మన ఆత్మకు ఆత్మానందం, తన ఆత్మకు తన శరీరానికి ఒక చొప్పలేనటువంటి, నోటితో మనం వర్ణించలేనటువంటి ఒక అనుభూతిని పొందుతాడు. ఈమాన్ యొక్క లజ్జత్ అంటాం దాన్ని. ఆ అనుభూతిని పొందిన వాడే మహాత్మా సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, ఆ వ్యక్తే విశ్వాసంలోని రుచిని ఆస్వాదించాడు అని. లేకపోతే విశ్వాసంలోని రుచిని అతను ఆస్వాదించలేదని అర్థం. పైకి నోటితో పలుకుతున్నాడు కానీ హృదయంలో ఈమాన్ చేరలేదని అర్థం. ఇంకా పైకేమో అల్లాపై విశ్వాసం అంటున్నాం, బయట పోయి వేరే పనులు షిర్కు చేస్తున్నాం, ఇతర దేవాల ముందు తల వంచుతున్నాం, ఇతర సమాధుల ముందు మనం తల వంచుతున్నాం, ఇంకా ఏదేదో షిర్కు చేస్తున్నాం. అంటే ఇంకా ఊరికే నోటితో పలుకుతున్నావు, నీ ఆచరణలో లేదు. ఇస్లాం మాత్రమే నా ధర్మం అంటావు, పేరు మాత్రం ముస్లిం పేరు పెట్టుకుంటాం, కానీ మనం చేసే ఆచరణలన్నీ వేరే వాళ్ళని ఫాలో అవుతుంటే అది ఇస్లాంని ఎలా స్వీకరించినట్లు? కాబట్టి నోటితో పలకడమే కాదు, హృదయాంతరంలో నుంచి మనం విశ్వాసం యొక్క రుచిని ఆస్వాదించగలిగినప్పుడే మనం విశ్వాసం యొక్క రుచిని ఆస్వాదించినామని అంటాం. అతని జీవితమే మారిపోతుంది. ఈ విశ్వాసం కారణంగా అతని జీవితం మారిపోతుంది అప్పుడే. కాబట్టి ఈ హదీస్ యొక్క వివరణ మీ ముందు ఉంచి నేను క్లుప్తంగా ఉంచి నేను ముగిస్తాను. అంటే అల్లాహ్ దాస్యానికి తనను తాను అంకితం చేసుకుని దైవ గ్రంథం అందజేసిన ఇస్లామీయ షరియత్ ప్రకారం జీవితం గడుపుతూ ప్రవక్త మార్గదర్శకత్వానికి కట్టుబడి ఉంటూ పూర్తిగా తృప్తి చెందిన వ్యక్తి అని భావం. నేను అల్లాహ్ దాస్యం తప్ప మరెవరి దాస్యాన్ని చెయ్యనని, సర్వకాల సర్వావస్థల్లో ఇస్లాం ఆదేశాల ప్రకారమే నడుచుకుంటానని, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను తప్ప మరే ఇతర మానవుణ్ణి అనుసరించనని నిర్ణయించుకున్న వ్యక్తి అని భావం. ఏ వ్యక్తి ఈ విధంగా పరిణితి చెందుతాడో అతను ఈమాన్ మాధుర్యాన్ని ఆస్వాదించాడని తెలుసుకోవాలి. ఇది ఈరోజు మీ ముందు ఉంచినటువంటి హదీసులు అల్లాహ్ పట్ల విశ్వాసం సంబంధించి ఈరోజు చాప్టర్, ఈరోజుతో అల్లాహ్ పట్ల విశ్వాసం యొక్క హదీసులు కంప్లీట్ అయినాయి. ఇన్షాల్లా నెక్స్ట్ వీక్ ప్రవక్త పట్ల విశ్వాసం అనే చాప్టర్ స్టార్ట్ అవుతుంది ఇన్షాల్లా. అంతవరకు సెలవు. అల్లాహ్ తాలాతో దువా చేస్తున్నాను. అల్లాహ్ మనం ఏదైతే హదీసుల రూపంలో ఇక్కడ మౌలానా గారు దర్శ ఖురాన్ ఉర్దూలో చేయడం జరిగింది, దానిలో మనం విన్నటువంటి అన్నిటిపైన అల్లాహ్ తాలా మనందరికీ ఆచరించే భాగ్యాన్ని కలుగజేయగాక. ఏదైతే అల్లాహ్ పట్ల విశ్వాసం అని భాగంలో భాగంగా మనం 3 హదీసులు విన్నామో దీనిపై కూడా అల్లాహ్ తాలా మనందరికీ ఆచరించే భాగ్యాన్ని, మరియు విశ్వాసపు యొక్క మాధుర్యాన్ని, విశ్వాసపు యొక్క రుచిని ఆస్వాదించే భాగ్యాన్ని కూడా అల్లాహ్ తాలా మనకు కలుగజేయాలని దువా చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.